మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. అనుదినం అన్న ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, నన్ను రోజు దేవుని వాక్యాన్ని సిద్ధపరుస్తున్న, బలపరిచి మీ అందరికీ వాక్యాన్ని అందించడానికి కృప చూపిస్తున్న ఆ సృష్టికర్త అయిన దేవునికి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తున్న మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైన హృదయపూర్వక వందనాలు. రండి, దేవుని యొక్క వాక్యాన్ని ప్రభు యొక్క పాదముల దగ్గర నేర్చుకుందాం. అపోస్తుడైన పౌలు అపోస్తుల కార్యగ్రంథములు ఇరవై ఆరో అధ్యాయంలోని పద్నాలుగో వచనములో ఉన్న అంతర్భాగాన్ని, పౌలు జీవితంలో జరిగిన ఒక సంఘటనని మనం నేర్చుకుందాం. అపోస్తుల కార్యములు ఇరవై ఆరో అధ్యాయం పద్నాలుగో వచనం. మేమందరమును నేలపడినప్పుడు సౌలా సౌలా నన్నెందుకు హింసించుచున్నావు? మునికొలను ఎదురు తన్నుట నీకు కష్టమని హెబ్రీ భాషలో ఒక స్వరము నాతో చెప్పుట వింటిని. అపోస్తుడైన పౌలు సౌలుగా ఉన్న దినాల్లో జరిగిన సంఘటన, పౌలుగా ఉన్నప్పుడు దాని గురించిన విశ్లేషణ అనేది మనం చూస్తూ ఉంటాం. పౌలు గారు ధర్మశాస్త్రం బాగా ఎరిగినవారు. గమలీయేలు పాదాల దగ్గర ఆయన ధర్మశాస్త్రము అనగా ఆదికాండము, నిర్గమకాండము, లేవీకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండాన్ని చాలా క్షుణ్ణంగా తెలిసినవారు. ద్వితీయోపదేశ కాండం పదమూడు పదమూడులో ఉన్న మొదటి పది మూడు వచనాలు మనం చదవగలిగితే, మీలో ఎవరైనా సరే ప్రవక్త అని లేచి ఒక మనిషిని గురించిన లేదా తన గురించిన తానే దేవునిగా ప్రకటించుకుంటే వెంటనే ఆ వ్యక్తిని చంపేయండి, లేదా రాళ్లతో కూడా చంపండి. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు కూడా మానవతారిగా భూలోకానికి వచ్చి చనిపోయాడు, అంతవరకు ఓకే. కానీ ఆయన దేవుణ్ణి చేశారు అని శిష్యులు పౌలు గారు ఈ ద్వితీయోపదేశకాండం పదమూడో అధ్యాయాన్ని బట్టి యేసుక్రీస్తుని నమ్ముకున్న, ప్రచారం చేసిన వాళ్ళని చంపడాన్ని మొదలుపెట్టాడు. స్టెపన్ వచ్చినప్పుడు స్టెపన్ని, ఇంకా అనేక పరిశుద్ధులు చంపడం మొదలెడితే, ఒకనొక సమయమున దమస్కు ప్రాంతంలో పెద్ద సభ జరగబోతుంది. అక్కడ యేసు శిష్యులు చాలామంది విశ్వాసులు ఉన్నారు అని గ్రహించి ఆ ప్రాంతానికి వెళ్ళాలి అని చెప్పి సన్హెడ్రిన్ సభలో ఆమోదాన పత్రాన్ని పొంది ఒక పది మందిని వేసుకొని దమస్కు ప్రాంతానికి బయలుదేరాడు. ఆ దమస్కు ప్రాంతంలోనే మార్గమధ్యమున నా ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క దర్శనాన్ని పొందాడు. అయితే పౌలు ఆ దర్శనాన్ని గురించిన విషయాల్లో మూడు సార్లు ఆ దర్శనాన్ని ఒకటి జనుల దగ్గర, రెండు అధికారుల దగ్గర, తర్వాత శిష్యుల దగ్గర చెప్పడం మొదలుపెట్టాడు. ఈ ఇరవై ఆరో అధ్యాయంలో అగ్రిప్ప రాజు అని ఆయన ఒక ఆయన ఉన్నాడు. పౌలు సువార్త బోధిస్తూ ఉంటే ఎవరో పట్టుకొని అక్కడ తీసుకొచ్చారు. ఈ అగ్రిప్ప అనే రాజు అడుగుతున్నాడు, సౌలా నీ మీద ఒక శిక్ష వచ్చిందయ్యా, అసలు ఏం జరిగిందో చెప్పు అంటుంటే, ఏమండి నేను సౌలుగా ఉన్న దినాల్లో ప ఆ యొక్క దమస్కు ప్రాంతానికి వెళ్తుంటే ఒక స్వరం నాకు వినబడిందండి. ఆ స్వరం నన్ను సౌలా సౌలా నన్ను ఎందుకు హింసించుచున్నావు అని అడిగింది. నీవెవడో ప్రభు అంటే నువ్వు హింసించుచున్న యేసు అని అంది. అని చెప్పడమే కాదు, మునుకొల్లుకు ఎదురు తంతావు ఎందుకు, నీకు గాయమే కదా అన్నట్లుగా ఆ స్వరం నాతో మాట్లాడింది. అప్పుడు వెంటనే నేను మార్పు చెందాను అన్నట్లుగా తన సాక్ష్యాన్ని తెలియజేసినట్లుగా మనము ఇరవై ఆరో అధ్యాయం చదువుకుంటే అర్థమవుతుంది. ఇక్కడ అపోస్తుడైన పౌలు తన బ్రతుకులో మార్పు రావడానికి ఒక స్వరము కారణమైంది. ఈరోజు వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఎన్నో కల్వరి స్వరాలు, ఎన్నో పావురపు స్వరాలు, ఎన్నో గుసగుసలాడు దేవుని స్వరాలు వినబడుతున్న నేటి దినాల్లో నువ్వు దేవుని స్వరానికి లేదా స్వరానికి నువ్వు లోబడగలుగుతున్నావా? పౌలును మార్చింది సౌలుగా ఉన్నప్పుడు కొన్ని లక్షల మంది కాదు, ఒక స్వరం. ఆ స్వరం సౌలుని పౌలుగా మార్చింది, నరహంతకుణ్ణి క్రీస్తు శిష్యుడిగా మార్చింది. అంటాడు కదా, పూర్వం నేను దోషకును, హింసకును, హానికరుని, కానీ ఇప్పుడైతే క్రీస్తు సాక్షిని. నాలో సాత్వికత వచ్చింది, నాలో తగ్గింపు వచ్చింది, నాలో అన్ని మార్పు వచ్చింది. ఈరోజు వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఎన్నిసార్లు దేవుడు తన దాసుడైన తన సేవకుల ద్వారా ఆయన మెల్లని స్వరాన్ని వినిపిస్తున్నా, పావురు స్వరమంతా దేశమంతా వినిపిస్తున్నా, ఇంకా కరుడు కట్టిన మనిషిలాగా ఆ స్వరానికి లోబడిన వ్యక్తిగా ఉన్నావేమో. ఎన్నో స్వరాలకి నీ స్వరాన్ని కూడా కలిపి ఒక పాటలకో ఒక మాటకో కలుపుతున్నావు, కానీ దేవుని కొరకు ప్రార్థించడానికో, దేవుని వాక్యాన్ని చదవడానికో, దైవత్వంలోనికి వెళ్ళడానికో, తీర్మానానికో నీ స్వరం ఎందుకు వినబట్టలేదు? అంటే ఈ లోకంలో వినబడే స్వరాలకి కొన్నిటికి స్పందిస్తున్నావు, కానీ నీ బ్రతుకును మార్చే ఆ కల్వరి నాథుడైన ప్రభువారు పలికిన మాటకి ఈ రోజుకు నువ్వు లోబట్టలేదేమో. పౌలు అంటున్నాడు, ఒక స్వరము నన్ను మార్చింది, ఒక స్వరము నాకు నాతో పలుకుట నేను వింటిని, నాతో మాట్లాడింది. నిజమే కదా, బైబిల్ గ్రంథంలో అనేకులతో ఆ స్వరం మాట్లాడుతూనే వచ్చింది.
దేవుడు ఎవరైనా ఉన్నాడా లేదా నేను చచ్చిపోతాను అనుకున్న అబ్రహాముతో ఆదికాండం పన్నెండో అధ్యాయంలో నేనున్నానని, అనేక జనులకు నేను తండ్రిగా చేస్తానని, నిన్ను దీవించే వారిని దీవిస్తానని, నీ కడుపును పుట్టే వారందరినీ కూడా నేను ఒక ఆకాశ నక్షత్రం వలె మారుస్తానని చెప్పిన స్వరము ఆధారం లేని అబ్రహాముకు ఆధారమైంది. నిరాధార సమయంలో ఎక్కడికి వెళ్ళాలో కూడా చెప్పని ఆ స్వరాన్ని నమ్మాడు, విశ్వసించాడు. తాను తన యొక్క కుటుంబం బయలుదేరి బయలుదేరింది. దేవుని మాటకి విధేయ విధేయులైన ఆ స్వరము కానానుకు చేర్చబడ్డది. క్రీస్తు యొక్క ఆశీర్వాదాలు పొందుకొని అబ్రహామును ఆశీర్వాదములకు తండ్రిగా మార్చింది. ఇస్తానన్న బిడ్డనిచ్చింది, చేస్తానన్న కార్యాలు చేసింది. ఆ స్వరానికి లోబడిన అబ్రహాము తన ఆత్మీయ జీవితంలో ఎన్నో ఎన్నో మేలు పొందుకున్నాడు. ఈరోజు నువ్వు మరి ఎందుకు ఆ మేలు నువ్వు పొందుకోలేకపోతున్నావు? సైన్యమునకు యువరాజు వలె నువ్వు దిగురా అని చెప్పిన మహాబలాఢ్యుడు అని పిలిచిన గిద్యోనుని పిలిచిన స్వరము మహాబలాఢ్యుని చేయలేదా? ఇజ్రాయేల్కి ఒక న్యాయాధిపతిగా మార్చలేదా? మిడతల వలె ఉన్నాము అనుకున్న తన శత్రువుల మధ్య తనను ఘనపరచలేదా? ఈరోజు ఆ స్వరమే నీకు వినబడతా ఉంటే ఎందుకు ఇంకా నేను బలహీనుని, నా వల్ల ఏమీ కాదు అనుకుని కూర్చున్నావు? పది పద్నాలుగు సంవత్సరాలు కూడా ఒక చిన్న బాలుడితో మాట్లాడుతుంది ఒక స్వరం. తన యజమానుడు పిలుస్తాడేమోనని రెండు సార్లు వచ్చి నీ దాస్ యొక్క చెప్పండి దైవజనుడా, నేను మీ మధ్యకు వచ్చాను అన్నప్పుడు ఆ ఏలియాకు అర్థమైంది ఆ బాలుడితో మాట్లాడే స్వరము దేవుని స్వరమని. నీ దాసుడు ఆలకించుచున్నాడు మాట్లాడమన్నప్పుడు అదే మాట తను నిద్రపోయినప్పుడు తనకు సమూయేలు సమూయేలును పిలిచినప్పుడు ఆ స్వరమునకు లోబడి నీ దాసుడు ఆలకిస్తున్నాడు మాట్లాడనన్నప్పుడు ఆ సమూయేలుతో మాట్లాడిన స్వరము సౌలుని తర్వాత దావీదును అభిషేకిస్తూ ముందుకు సాగలేదా? అనేకులకు ఆశీర్వాదకరంగా మారలేదా? మరి అదే స్వరం ఈరోజు నీకు వినబడతా ఉంటే ఎందుకు నీలో ఆ మార్పు రావట్లా? అనేకులకు ఎందుకు నువ్వు ఆశీర్వాదకరంగా ఉండట్లా? అనేకులను అభిషేకించే వాడిగా నువ్వు ఎందుకు లేవు? ఇంకా ఎక్కడ వేసిన గొంగలు అన్నట్లుగా ఇంకా అదో పాతాళానికి వెళ్తున్నావే తప్ప ఆ స్వరానికి నువ్వు ఎందుకు విధేయతను చూపించలేకపోతున్నావు అన్నది ఈరోజు ప్రశ్నార్థకరంగా మారింది. లక్ష నలభై ఇరవై వేల మందిని కాపాడింది యోనా. యోనా యొక్క స్వరము ఒక్కరు ఒక్క ఒక్కరోజే వినబడిందంట. మీరు యోనా గ్రంథం మూడో అధ్యాయం చదివితే కొన్ని కొంతమంది యొక్క శాస్త్రవేత్తలు లేదా బైబిల్ పండితుల యొక్క ఆలోచన ఏంటంటే, మనం గమనించిన వారి మీద నినివే పట్టణం అంట సదరపు కిలోమీటర్లు అంటే ఆ ఊరంతా కలిపితే పాతి కిలోమీటర్లు ఉంటుందంట. ఒక మనిషి పాతి కిలోమీటర్లు ఒకరోజు తిరగలడు. కానీ కానీ ఆగి సువార్త ప్రకటించాలంటే ఏ ఎన్ని మాటలు చెప్తాడు?
యోనా గారు దేవుని మాటలు చెప్పి వెళ్ళిపోయాడంట. మరి ఆయన ఏం చెప్పాడో ప్రజలు ఏం విన్నారో తెలియదు, కానీ రాజు మొదలుకొని చిన్నవాడు వరకు కూడా తమ వస్త్రాలు చింపుకొని తల మీద బూడిదలు వేసుకొని ప్రభువా కరుణించు, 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 కరుణించు అని చెప్పి ఉపవాసం ఉంటే దేవుని కరుణాహస్తము ఆ నినివే పట్టణం మీదకి వచ్చి లక్షా ఇరవై వేల మందిని కాపాడింది. ఆ స్వరం నీకు వినబడుతుంది కదా. నువ్వు నా కుమారుడివి, నిన్ను నేను ఎన్నుకున్నానంటుంది. నా కుమారుడు రా దేవుని సేవకంటుంది. నా కుమారుడు రా నిన్ను నేను అభిషేకిస్తానంటుంది. సువార్తకు లెమ్మంటుంది, వాక్యం చదవమంటుంది, పాట పాడమంటుంది, పరిశుద్ధత కలిగి ఉండమంటుంది. పౌలు గారి జీవితంలో ఇంకే స్వరం వినలేదా? తన తల్లిదండ్రుల స్వరము, అక్కచెల్లెల స్వరము, అధికారుల స్వరము, పెద్దల స్వరము. పౌలు జీవితంలో ఈ అగ్రిప్ప రాజు దగ్గరికి వచ్చేటప్పటికి ఎన్నో స్వరాలు విన్నాడు. యేసు స్వరం తనను మార్చింది. అన్నయ్య యొక్క స్వరము తన కళ్ళల్లో పొరలు రాలేటట్లుగా నమ్మి బాప్తిసం పొందేటట్లుగా చేసింది. చెరసాల యొక్క చెరసాల నాయకుడి యొక్క స్వరము తన కుటుంబం అంతా రక్షణ పొందేటట్లుగా మార్చింది. లూదియ యొక్క కుటుంబం అలాగే తన జీవితంలో ఎవరైతే ఆ ఒక్క స్వరానికి లోబడతారో తమ ఆత్మీయ జీవితమే కట్టబడుతుంది. ఈరోజు ఈ స్వరం కూడా నీకు వినబడుతుంది. రానున్న దేవులు రానున్న దినాలు ఎంతోమంది దైవజనుల యొక్క పావుర స్వరము, మెల్లని స్వరము నీకు వినబడుతున్నా. నువ్వు లక్ష్యం ఉంచితే సరే, లక్ష్యం ఉంచకపోతే నీ యొక్క పతనానికి నువ్వే కారణమవుతావు. ఎందుకో పరిశుద్ధాత్మ దేవుడు ఒక స్వరాన్ని మీకు వినిపిస్తున్నాడు. విధేయత చూపించు, లోబడు, ప్రభువా నీ దాసుడు ఆలకిస్తున్నాడు. ఆ ఒక్క మాట నీ నోటంట వస్తే చాలు, నేను లోబడతాను ప్రభువా, నన్ను కరుణించు. ప్రార్థన చేసుకుందామా? యేసుక్రీస్తు ప్రభు వారు కూడా పలికిన ఆ ఒక్క మాట తండ్రి సమాప్తమైంది, లోకమంతటికి రక్షణ కలగజేసింది. అట్టి మాట మన జీవితంలో తండ్రి నేను నీకు లోబడుతున్నాను, నన్ను నీకు అప్పగిస్తున్నాను. విశ్వసించేవాడు అయితే రెండు కలిసి ప్రార్థన చేసుకుందాం. ఆ ఒక్క స్వరము సౌలుని, ఆ కుటుంబాన్ని, తన జీవితాన్ని ఎలా మార్చిందో మనను కూడా అలా మార్చేటట్లుగా సహాయం చేయండి ప్రభు అని ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మహోన్నతుడానికి వందనాలు, స్తోత్రాలు. విన్న వాక్యానికి లోబడే తత్వము, జీవితము మా జీవితానికి దయచేయండి. సౌలు ఎలాగైతే పౌలుగా మార్చబడ్డాడో ఆ ఒక్క స్వరాన్ని బట్టి మేము కూడా ప్రభువా నీ సేవలో నీ పరమైన సాధనాలుగా వాడబడే కృప, ధన్యత, దీవెన, ఆశీర్వాదం మాకును బిడ్డలకు అందించి మహిమ పొందమని యేసు పరిశుద్ధనామమున వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత.